చెప్పుకోనికే I'm so and so అని చెప్పి మనిషి అని చెప్పుకునేది కూడా లేదు. మరి ఇది లేనప్పుడు మరి ఇప్పుడు భూమికి కావాల్సింది మరి ఈ మనుషులు ముఖ్యమని మీరు అన్నారు కదా, ఏ మనుషులు అనే ప్రశ్నలో ఇది ఉన్నది పెద్ద ప్రశ్న.
ఎటువంటి మనుషులు?
జియో స్పిరిట్ అంటే అదే, purpose of me on this earth. నేను ఉంటేంది పోతేంది, నేను పోతే మంచిది అనుకుంటే పోండి, ఎందుకుంటారు పని లేక. నేనుంటే ఇంకా నాశనం అవుతుంది భూమి అంటే ఉండొద్దు, మరి ఖాళీ చేయాలి. ఇంకా పుట్టిస్తున్నామా తగ్గిస్తున్నామా మనుషుల్ని? ఇప్పుడు భూమి మీద అన్ని దేశాల కంటే ఎక్కువ జనాభా ఉన్న దేశం భారతదేశం. హ్యాపీగా ఫీల్ అవుతుర్రా? బస్సులో పడతలేరు, ఏడబడుతుర్రు ఎప్పుడు హాస్పిటళ్ళు బస్సులు ఏడ పోయినా. ఇప్పుడు నేను ఇంతకుముందు ఏదో ఇట్లుంటే ఇటు ఏనికే చూసిన కింద ఎవరన్నా ఉన్నారేమో అని డౌట్ వచ్చింది నిజంగా. అందాక ఏలే గిన్నె వేసిన నెత్తి వాళ్ళకి అయితే ఏ అంటారని నిజంగా. ఆడ ఇది బాంబేలో కూడా అట్లే ఉంటుందా, మెరైన్ డ్రైవ్లో బై మిస్టేక్ ఎవరని ఇట్లా వేస్తే ఓ నలుగురు లేస్తారు, ఆడికించి కోనే అని లేస్తారు.
పడతారు.
సో అంత జనాలు ఉన్నారు, but in what way we should feel happy?
ఇప్పుడు ఏము ఏముంటే మీరు చెప్పినే ఉన్నట్టు మానవత్వం ఉంచుకుని చెప్పండి.
మానవత్వం.
ఆన్సర్ లేదు మేడం. ఇప్పుడు ఇవాళ నుంచి రేపు పొద్దుటి వరకు మీరు ఆలోచన చేయాలి, in what way I will make this whole world better, what can be my goals అని అంటాం కదా. నేను నా ఆశయాలల్లో ఏదన్నా తీసుకోవచ్చు, అన్నిటికీ మనం కారణం కాదు, అన్నిటిని తుడిపేసేటోళ్ళం కాదు. ఇప్పుడు కుక్కతో ఒక చక్క చేస్తాను, ఒక ఆయన రాయి కట్టిండంట, రోజు రాయి కడితే చక్కనే కనబడుతుంది, రాయి తీస్తే మళ్ళీ వంకరైందంట. కొన్ని మీరు ఎంత చేసినా you cannot clean your house cleanliest, ఎందుకంటే మూలలు కొన్ని మిగిలి ఉంటాయి, ఇంకొంచెం చెత్త ఉంటుంది, అర్థమైంది కదా. It's something like that. But still what you can do అనేది ఒకటి ఉంటుంది కదా, దాన్ని మా పర్పస్ని మనం డిక్లేర్ చేసుకోనికి, ఆలోచన చేసుకోవడానికి జియో స్పిరిట్ ఈ కంటెంప్లేషన్కి. అందుకే I'm touching the most fundamental things. What is the current situation, why there is a need for this kind of thinkers. నేను అనేది మనమే అని కాదు, ఇంకా మీరు వంద మందిని లక్ష మందిని తెచ్చినా సమ్వేర్ ఇప్పుడు మీకు చీకటి బాగా అయినప్పుడు ఎన్నో కొంచెం వెలుతురు కొట్టి ఆ వెలుతురు పెద్దగా అవుతుంది, అంతే కదా. ఫర్ ఎగ్జాంపుల్ అగ్గిపుల్ల అయినా గీసినప్పుడు కొంచెం వెలుతురు, మళ్ళీ దీపం దగ్గర అయితే పెద్ద వెలుతురు, ఇట్లా మనకు వస్తుంది. లేదా సూర్యోదయంతో ఫుల్ వెలుతురు వస్తుంది. సో అట్లా మనకు ఏ న్యూ థింకర్స్ కావాలి, న్యూ ఓనర్షిప్ కావాలి, న్యూ డెఫినేషన్ కావాలి. మనకున్న ఇప్పుడున్న కరెంట్ పొజిషన్లో మనుషులు అని అన్నాం కదా, దీనికి ఒక కొత్త డెఫినేషన్ కావాలి. అట్లా అని చెప్పి ప్యూర్గా వెనకకి వెళ్ళలేము, అవునా కదా? ఓ మా ముత్తాత ఉన్నట్టు ఉంటా అంటే నడుస్తుందా? నడవదు కదా. మనం in between have to find a way. ఆ వేనే మన థింకింగ్.
ఇప్పుడు మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్ అన్నారు కదా, దానిలో అంటే మీరు అనుకుంటున్నది ఇప్పుడు ఎలా ఉంది, దాంట్లో ఏం చేంజెస్ అయితే బాగుంటుంది అంటారు? అది
Education is not the beginning and ending.
అంటే ఇందాక అది మాట్లాడుకున్నాం కదా.
మీకు అదే కాదు, ఇప్పుడు కూడా అంటున్నాను నేను. ఎడ్యుకేషన్ అంటే మీకు వాట్సాప్ ఉందా, పొద్దుగాల లేస్తా యూనివర్సిటీ ఓపెన్ అవుతుంది. మీకు టీవీ ఒక ఎడ్యుకేషన్, మీకు ఒక అడ్వర్టైజ్మెంట్ ఒక ఎడ్యుకేషన్. మీరు వద్దన్నా everything is educating you every day. గుర్తుపెట్టుకోండి, మీ ఎడ్యుకేషన్ ఎప్పుడు ఎండ్ కాలే. చాలామంది అనుకుంటారు డిగ్రీ రాగానే నా చదువు అయిపోయిందని పెద్ద ఫీల్ అవుతారు, అందుకే సర్టిఫికేట్లు కూడా గాలి లేచి ఫోటో తీస్తారు. అట్లేం లేదు, రోజు నిరంతర విద్యార్థులమే. ఆ ఎడ్యుకేషన్ అనేది ఆ పిల్లలే కాదు, ఈవెన్ మన లెవెల్లో కూడా కంటిన్యూస్గా సమ్వేర్ లెర్నింగ్ అనేది అవుతుంది, డెసిషన్స్ అవుతున్నాయి అండ్ ప్రోగ్రెస్ అనేది అవుతున్నది మనకు కూడా. సో ఆ ఎడ్యుకేషన్లో కూడా మనం ఆలోచించాల్సిన అంశాలు ఉన్నాయి. అయితే అందుకే గురువులు అనేది ఒకటి కాదనేది నేను ఒకటి ఫస్ట్ డెఫినేషన్ చెప్పిన. మనం పిల్లలకు ఎస్పెషల్లీ ఆ సఫరింగ్ అవుతున్నది, మనం ఒకటే వ్యవస్థ గురువులు అని పెట్టినందుకు అది కాదు అని మళ్ళీ మళ్ళీ అంటున్నా. వాళ్ళను ఇట్లా తీసుకురండి, ఇప్పుడు కేశవ్ గారు వాళ్ళ బిడ్డను తీసుకొచ్చారు. అట్లా మీరు మీ పిల్లల్ని వీలైనప్పుడల్లా వాళ్ళను ఒక అడవికో ఒక ప్రకృతిలో, టూరిజం వద్దు, టూరిజం అంత ఘోరం ఏది ఉండదు. హుసేన్ సాగర్ కాడ నీళ్ళు ఎంత చెడ్డగునే అనేది చూడరు. ఆ బ్యాక్గ్రౌండ్లో ఫోటో పడితే అలా బుద్ధుడు ఆ లైట్లో పడితే ఓ నేను హుసేన్ సాగర్ పోయినా అంటారు. ఆ నీళ్ళు తాగి చూడు పోతావు నువ్వు కూడా. అంటే ఎంత వస్తున్నాయి మీకు కూడా తెలుసు కదా నీళ్ళు, దాన్ని పట్టించుకుంటారా? సో అట్లా కాదు, చాలామంది ఏంటంటే ఈ నేచర్ని కూడా ఒక ఎంటర్టైన్మెంట్ లెక్క అనుకుంటారు. మనము చాలామంది టూరిజంలో పోయి గుడిసెలు ఉండి రెండు రోజులు కేరళ పోతారు, లేకపోతే ఇంకోటి పోతారు, అటు పోతారు ఇటు పోతారు, రెండు ఫోటోలు కొట్టుకుంటారు, మళ్ళీ వస్తారు. సో I'm happy అని అనుకుంటారు కదా. హ్యాపీనెస్ ఏం లేదు అందులో. వాళ్ళు ఏదో చెత్తలకు పోయి ఇంకా ఆడున్న మనుషుల్ని చూసి వీళ్ళు ఒక వింత జీవి అయ్యి, మీరు చూసిర్రా టూరిజం పోయేటోళ్ళు అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఓ టోపీ పెట్టి ఓ షెడ్ వేసి ఆ ఫోటోలు కూడా చూడబుద్ధి కాదు, ఆ లైలప్పలేసి చూసిర్రా. గోవాకు పోయిన వాళ్ళు కూడా ఎంత పిచ్చి తయారవుతారు, ఇంకా పిచ్చిగా తయారవుతారు. మనం మనం మంచిగా ఉన్నాం ఇక్కడికొచ్చి, అర్థమైంది కదా. సో కాబట్టి అది కూడా అట్లా కూడా తీసుకెళ్ళొద్దు. అది మనం ఏదో సొల్యూషన్ అనుకుంటాం. నేను మొన్న శ్రీశైలం పట్టుకపోయినా, అది ఇవ దైవ దర్శనాలు ఇంట్లో కూడా నిజంగా అలా భక్తికి క్లోజ్ చేసేదే లేదు ఆడ పద్ధతి. ఆ లైన్లో నిలబెట్టి అలా ఒత్తి ఒత్తి మా చిన్నోడు పిసుకుడు అంటుండే, అంటే రెండు మనుషుల మధ్యన అన్ని ఒత్తుతే ఆడు వద్దు డాడీ వద్దు డాడీ అని మొత్తుకుంటుండే. మనమేమో అరే దేవుడు రా దేవుడు రా అని పట్టుకోపోయేటోళ్ళం. వాళ్ళ భక్తి కూడా దూరం అయింది దాంతో. నేను మళ్ళీ గుడికి రానన్న కాడికి వచ్చిర్రు వాళ్ళు. అంటే నేను చెప్తున్నా ఎట్లా అటువంటి పరిస్థితి అవుతుంది అనే దానికి. సో ఇట్లా మనకు I think చాలా మనము నీళ్ళ నీళ్ళు పాలం పాలు అనేది ఒక సిస్టంలో ఉన్న అన్నిటిని కూడా గుణాలను విడమరిచి అర్థం చేసుకునేది కంటిన్యూస్ ఉండాలి నిరంతరంగా. ఎవ్వరు కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచోళ్ళు గారు. నేను కూడా ఇంత చెప్తున్నా నువ్వు మంచోడు అంటే నేను అస్సలు కానని చెప్తా. అవి అది కానందుకే మనకు ఎక్కువ గుణాలు తెలుసు, చెడ్డోరు మంచిరోరు. మనకు కూడా కొన్ని లోటుపాట్లు ఉంటేనే కదా చెప్పనీకి అవుతుంది. మీకు తెలుసు ఇప్పుడు చాలామంది ఆరోగ్యం గురించి పొద్దుగా లేచి ప్రవచనాలు ఇందరు అందరికీ ఒక లోటు ఉన్నది. వాళ్ళకి హెల్త్ బాగుండదు, ఒకరికైనా హార్ట్ ప్రాబ్లం, ఒకరికైనా ఆ ప్రాబ్లం, అన్ని ప్రాబ్లమ్స్. దాన్ని అధిగమించడానికి ఏం చేయాలనో వాళ్ళు చేసే రీసెర్చే ప్రవచనాలు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హెల్తీగా ఉన్నారని కాదు, గుర్తుపెట్టుకోండి, అట్లనే ఉంటుంది. సో ఇట్లా I think ఈ యొక్క కాన్షియస్నెస్లో మనము ఇది ఒక రోజుతో ఎండ్ కాదు. మీరు కొంతమంది ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి ఇలాంటివి మనం ఒక మూడు నాలుగు ఐదు చేసిన కొద్దీ ఏమవుతుంది అంటే మనకు రిఫైన్మెంట్ వస్తుంది. నేను టూ థౌజండ్ టెన్లో ఇది స్టార్ట్ చేసినది మొత్తం జియో స్పిరిట్స్ అనేది దాదాపుగా అన్నీ కూడా అడవులలోనే పెట్టినా. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు మహిళలు కాబట్టి మీకు అట్లీస్ట్ కొంచెం కంఫర్ట్గా మేడం కొన్ని రూమ్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు ఉన్నాయి. మామూలుగా మగవాళ్ళు వస్తే అయితే నేను ఏడంటే గుట్టల మీద అంటే గుట్టల మీదనే, ఏడంటే ఆడనే, ఇక వాళ్ళకు విడిగేమి ఉండదు. ఎందుకంటే ప్రకృతి సిద్ధంగా ఒకరోజు ఉండాలనుకుని ఉండున్నానంట సింపుల్గా. సో అట్లా ఈ యొక్క స్పేస్ అనేది క్రియేట్ అయింది. What I got అనే దాంట్లో ఒక్కొక్కరికి ఒక లెవెల్లో ఉంటుంది, అది మాత్రం తేడా ఉంటుంది, సేమ్ ఉండదు. నేను మొన్న ఇట్లనే ఒక ఆయనను పౌర్ణమి పరిక్రమణ చేస్తా అంటే ఏం లేదు, పౌర్ణమి రోజు వెన్నెల ఉంటుంది కదా, సో ఆ జియో నెస్ట్ అనేది మనది ఒకటి ఉన్నది, అక్కడ ఎక్కువ చేస్తుంటే. సో దీపాలు ఉంటాయి కదా, సో దీపాలు పట్టుకొని అరౌండ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా అడవిలోకించి వెళ్ళుకుంటా, అది నోబుల్ సైలెన్స్ అంటారు. నోబుల్ సైలెన్స్ అంటే మాటలు గిట్టలు ఏం లేవు, కామ్గా నడవాలి. సో నా దీపం పట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాలి, మధ్యాహ్నం ఆడాడాగుతాం, ప్రకృతిని ఆస్వాదిస్తాం, శబ్దాలు వింటాము, అనుభూతి చెందుతాం ప్రకృతిని. తర్వాత ఒకటి శివుంది గుఫ ఉన్నది పెద్దది, ఒక ముప్పై నలభై మంది పడతారు, అంత పెద్ద గుఫ ఎప్పటిదో అది. సో ఆ గుహలకు వాడికి తీసుకెళ్ళి అక్కడ కూడా కామ్గా కూర్చొని ఏమన్నా ఏంటి కూర్చోండి జరసేపు, మళ్ళీ కామ్గా రావాలి, వెన్నెలలో రావాలి, ఫుల్ వెన్నెల, అటు చుక్కలు చంద్రుడి ఉంటాయి. సో ఇట్లా నేను మొన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఇది ఇచ్చిన వాళ్ళకు కూడా, ఎందుకంటే మీరు మీ అడవులలో కూడా మనుషులు వచ్చిన వాళ్ళు యూజ్ చేసుకుంటారు మిమ్మల్ని, మీకు అర్థమైతే లేదు, టికెట్ పెట్టినాం కదా అని అన్ని చెత్త చెదారం వేసిపోతుర్రు, వాళ్ళకు అసలు అడవి గురించి రిలేషన్ అయితే లేదు, మీరు కొన్ని ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుందని పెడితే ఒక ఆయన ఎండింగ్లో అడుగుతాడు నన్ను, మీకేమనిపించింది సార్ అన్నాడు నన్ను. మీరు దీపం పట్టుకొని ఇట్లా పట్టుకొని పోతుండే కదా, మీకు ఏమనిపించింది నన్ను అడుగుతుండు. నేను చేసేపు నువ్వు కూర్చో అన్నా, కూర్చోనా అని చెప్పి ఓ ముగ్గురిని లేపి అడిగిన. అడిగి అందులో లోయెస్ట్ ఫారెస్ట్లో పనిచేసేటైనా లోయెస్ట్ ఉంటాడు కదా, లోయెస్ట్ అంటే గ్రేడ్ వైజ్, ఆయన అడిగితే ఆయన ఏమన్నాడు అంటే అద్భుతం సార్ అన్నాడు. ఇంకొక ఆయన ఇంకా వేరే చెప్పిండు, ఇలాంటి అనుభూతి నాకు ఎప్పుడు లేదు సార్, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునేది అనుభూతి అట్లనే చెప్పిండు. సో అట్లా ఎవరికి ఏమనిపించిందో అదే అని చెప్పిన ఫైనల్గా. నీకేమనిపించిందో నీకు అదే అనిపించింది, నాకేమనిపించిందో నాకు అదే అనిపించింది, నీకు తక్కువ అనిపిస్తే నేనేం చేయాలి? అర్థమైంది కదా. అంటే నువ్వు ఆ ప్రజెంట్లో అనేది ఉండాలి. అసలు ఇవన్నీ ఏమో పిచ్చిగా చేపిస్తుండా అని అదే కన్వర్జేషన్లో పోతే నీకు అట్లనే అనిపిస్తుంది. దేవుడు కనబడితే కూడా గోల్డ్ ఎడగొన్నావు సార్ అన్నట్టు ఉంటుంది ఇలా. సో అది ఎన్ని తులాలు సార్ అంటారు కదా. ఇప్పుడు ఊర్లలో ఎవరన్నా పొలం చూసి పంట బాగుంది అని అడగారు, ఇది ఎకరే ఎంత ఇట్లా అంటారు. చూసిరా మీరు వెరైటీగా, మీ పంట బాగుందా, ఏం వేసినావు, ఇది ఎంత వెళ్తుంది అట్లా మాట్లాడారు. ఇవాళ రేపు ఎకరే ఎంత ఈ టైప్ ఉన్నది. సో అట్లా అంటే డిఫరెంట్ కన్వర్జేషన్స్ ఉంటాయి మనిషి మైండ్లో. మనం కూడా ఇప్పుడు ఎవరన్నా పెళ్ళిళ్ళల్లో పోతే మనం చూడరు, మన గురించి ఎన్నో కన్వర్జేషన్ చేస్తుంటారు బ్యాక్గ్రౌండ్లో. అసలైంది వదిలేస్తారు, మనిషి అనేది కూడా ఉండదు. జరసేపు మాట్లాడి నవ్వుకుంటూ అన్న అయినాక ఇటు మళ్ళంగానే ఒక డైలాగ్ కొడతారు వాళ్ళ గురించి, ఆమె చూడు మస్తు స్టైల్ కొడుతుంది అంటారు, ఏదో అంటారు కదా. అంటే అందరు బీపీ వేరుగా ఇంటికి వస్తారు తెలుసా, ఏ పెళ్ళికి పోయినా ఏ ఫంక్షన్కి పోయినా. ఉత్తగా అయితే రారు, ఎవరో ఒకరు ఇట్లా చూసిర్రు అట్లా చూసిర్రు మాట్లాడలేదు, వాళ్ళు ఇట్లా స్టైల్ కొట్టిర్రు అట్లా కొట్టిర్రు ఉంటాయి కదా. అసలు ఎందుకు పోతారు ఫంక్షన్లకు అర్థం కాదు, బీపీ పెంచుకొని ఇంటికి వచ్చి మళ్ళీ ఎందుకు కొట్లాడతారో తెలియదు. సో సో ఇవన్నీ కామను. సో అందుకనే ఈ జియో స్పిరిట్ అనేది it's an earth conscious ఒకటి, ప్యూర్ నాన్ రిలీజియస్. ఇది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్లో ఒక అనుభూతి చెందడానికి ఒక స్టాప్ అన్నాం కదా, ఏమంటాం, లుక్ బ్యాక్ అని అంటాం కదా, లేదా కంటెంప్లేషన్ అని అంటాము.
Contemplation is the correct word.
So ఇలాంటి రకరకాల పదాలు వాడవచ్చు. లేదంటే కూడా అబ్బా రోజు అలసిపోయిన ఈ రూటీన్ తోటి ఒక్కరోజు నాకు రిలీఫ్ దొరికిందిరా నాయన అననీకనన్నా no problem, for something whatever you get that you get.
Retreat. Retreat.
కానీ ఇది ఏంటంటే మీరు రిపిటేటివ్గా, ఎస్పెషల్ నేను మేడంతో అన్నది అది, మహిళలకే ఎక్కువ స్వేచ్ఛ లేదు చాలా మటుకు. నేను హైదరాబాద్ చుట్టుపక్కల కూడా అడవులు ఉన్నాయి, ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన కాబట్టి అడవులు ఇంకా ప్రొటెక్టెడ్ ఉంటాయి, మీకు కొన్ని టాయిలెట్స్ అవన్నీ కూడా ఉంటాయి. అక్కడ కూడా ఈ టెంట్లు ఇవన్నీ తోటి ఇంకో డిపార్ట్మెంట్ వాళ్ళే పక్కన ఉంటారు కాబట్టి మీకు ఇష్యూ ఉండదు. సో అందులో లేడీ ఆఫీసర్స్ కూడా ఉంటారు మీకు. సో అట్లా అక్కడ ఇంకెక్కువ చేయొచ్చు అని అనుకున్నాయి. పౌర్ణమి పరిక్రమ అంటే ఒక రెండు మూడు గంటలే, మీకు ఎక్కువ టైం కూడా వేస్ట్ కాదు.
నో ప్రాబ్లమ్. మేమొస్తాం.
ఏముంది, కామ్గా నడవడమే. పొద్దుగా లేచి ఆ పార్కులలో దంబట్టి ఉరుకుడు కంటే ఇది నయ్యము. కామ్గా నడవడం, ఆరోగ్యం ఏం ఇది కాదు, కొంచెం తక్కువ తింటే కూడా మంచిగా అవుతారు. ఎక్కువ తిని
దానివల్ల ఇంకా ఫారెస్ట్ని మనం స్పాయిల్ చేసిన వాళ్ళం అవ్వమా?
సింపుల్, ఈడ ఏం చేస్తలేము, మీకు ఏం చేసినాం చెప్పండి.
మనం ఒక యాక్టివిటీ క్రియేట్ చేయడం వల్ల మిగతా పక్షులకి వాటికి కొంచెమన్నా డిస్టర్బ్ అనేది ఉంటుంది కదా.
అది కామ్గా వెళ్ళినాం కాబట్టి ఏం కాదు. టూరిస్టులకి వెళ్తే డెఫినెట్గా తప్పే, టూరిస్ట్ లాగా వెళ్తే. కానీ మనం వీడు ఏమైనామంటే వాటిని అప్రిషియేట్ చేయనీకి వెళ్ళినాం. అప్రిషియేషన్లో ఏముంటుంది అంటే, ఇప్పుడు కుక్ ఉందనుకో, కొంతమందికి తన్నబుద్ధి అవుతుంది రోడ్డు మీద ఉంటే, కొంతమందికి దాన్ని పిలిచి ఓ బిస్కెట్ ఇచ్చి దాన్ని నెమరబుద్ధి అవుతుంది. ఇంట్లో రిలేషన్ పెరుగుతుంది కదా, అర్థమైందా? We want more people who are closer to nature, who love nature, who appreciate mother earth. Mother earth అంటే రెస్పెక్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు హాని తక్కువ చేస్తారు. మీ ప్రెజెన్స్ కూడా పులికి కూడా ఏం కాదు, సింహానికి కూడా ఏం కాదు. ఎందుకంటే మీరు కామ్గా వెళ్తుంటే బుద్ధుడు ఉండు, ఏడుండు, అడవిలో ఉండు, తిన్నదా పులి సింహం? ఎందుకు తినలే? వీళ్ళే కాదు, మీరు థైలాండ్లో కూడా ఎంతోమందిని చూసి ఉంటారు, సింహాలతో కూడా తిరుగుతుంటారు, పులులతో తిరుగుతుంటారు, చూసిరా? పులులతో తిరుగుతారు. ఎందుకంటే వీళ్ళ గుణాలు వాటికి వచ్చేసినాయి, అర్థమైందా? సో అట్లా మీకు ఆ ఒక ప్రజెంట్ అని అంటాం కదా మనం మనకు. సో ఆ రిలేషన్షిప్స్ అవన్నీ కూడా ఇందులో మెయిన్ నేను అన్న మానవత్వం అని ఒక మాట అన్నా కదా, అది పెంపొందించడం అవుతుంది ఈడ, అది ఇంపార్టెంట్. ఫైనల్గా మీ పిల్లలు కానీ మీ వాళ్ళు కానీ వచ్చినప్పుడు ఏ సినిమాకు పోయినా కానీ మీకు ఎట్లుంటుంది ఎండింగ్లో? బయటికి వస్తే శివయాత్రకించి బయటికించి వచ్చినట్టు ఉంటారా, లేదా హ్యాపీగా ఇట్లా ఎగురుకుంటూ వస్తారా? శివయాత్రకు పోయి వచ్చిన వాళ్ళకంటే ఘోరంగా ఉంటారు, తలకాయలు కింద వేసుకొని ఆ కళ్ళు కూడా చక్కగా కనబడే బయటకు వచ్చిన ఇట్లా అవుతారు కదా. సో ఇట్లా నడుస్తుంటారు ముందట ఒకటి, హ్యాపీగా ఎవరైనా కనబడ్డారా ముచ్చట కూడా మాట్లాడుకోరు, ఏదో మెల్లమెల్ల ఏదో అనుకుంటూ పోతారు, నవ్వుకుంటూ కూడా రారు, అర్థమైంది కదా.
పైసలు ఇచ్చి అది మళ్ళీ
పైసలు ఇచ్చి పైసలు ఇచ్చి అంత బాధలు వస్తారు బయటికి.
రిలాక్స్ అయ్యి వచ్చినాం అనుకుంటారు.
రిలాక్స్ కారు మేడం మీరు. యాక్చువల్గా ఫస్ట్ పొల్యూషన్, మీకు థియేటర్లో అంత పొల్యూషన్ ఏడు ఉంటుంది, మొత్తం వాళ్ళు ఏసీ కోసం ఏం చేస్తారు, ఇంతే కదా పోయేది బయటకు వచ్చేది.
సినిమా.
మన గాలి మనం అందరం పీల్చి పీల్చి ఏమవుతామంటే ఇంకా సిక్ అవుతాం. అందుకే చాలా మందికి నిద్ర వస్తుంది, ఎందుకంటే కోమాలకు పోలేక సగంలో ఉన్నట్టు, ఆక్సిజన్ తక్కువై. అవును, అది ఉన్నమాట. రిలాక్సేషన్ అంటే గదే, కార్లలో కూడా అందుకే వంతారు.
మైండ్ రిఫ్రెష్ అయ్యి వస్తామని సినిమాకి పోతారు.
తన్నుడితోటి ఏమొస్తుంది మేడం, ఒక హీరో విలన్లను ఒక దెబ్బ కొడితే పోయే విలన్ని కూడా కొట్టి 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 ఆయన చేతులన్నా ఇదైతే ఏమో కానీ తోమి తోమి మీకు ఓన్లీ ఆడ రిలాక్సేషన్ ఏడుంటుంది తెలుసా, కామెడీలో కొంచెం ఉంటుంది,
ఇప్పుడైతే నా చంపుడే, నరుకుడే. అంతే.
ఆ! కామెడీ
ఏదో రెండు మూడు పాటలు మంచిగా ఉంటే కొంచెం ఉంటుంది రిలాక్సేషన్.
ఏదో శంకరాభరణం అట్లాంటివి కొన్ని బాగుంటాయి.
కానీ ఆడ కూడా ట్రాజిడీ ఉంటుంది సార్, కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని వస్తారు ఇవాళ రేపు. సో ఇవన్నీ ఉంటాయి మనకి ఎమోషన్స్ కూడా. మనిషి కదా, ఓ డైరెక్టర్ అన్ని ఎమోషన్స్లో తీసుకెళ్తాడు.
అవును.
నువ్వు చేయలేందా హీరో చేసిండు, నువ్వు చేయలేందా హీరోయిన్ చేసింది, ఓ విలన్ ఇట్లా ఇట్లా అనేది చెప్తారు క్యారెక్టరైజేషన్లో.
సార్ అందరూ ఎంజాయ్మెంటే అడుగుతున్నారు సార్. ఇప్పుడు నేను మన పోస్ట్ పంపించినాక ఏం ఎంజాయ్మెంట్ ఉంటుంది ఫస్ట్ క్వశ్చన్ అది సార్. నెక్స్ట్ కరికులం ఏంటి, ఎంత అలవాటు అయిపోయిందంటే కార్పొరేట్ లైఫ్ స్టైలు అవర్లీ కావాలంట వాళ్ళ కరికులం. నేను ఒక్కటే చెప్పిన, ఏం మైండ్లో
ఎజెండా.
కానీ చాలా.
పెట్టుకోకుండా మొత్తం తూడ్చేసి ప్లేన్ పేపర్ లాగా రండి అంటే సగం మంది రాలేదు సార్.
ఏం కాదు మేడం, అది ఇదేందనంటే కొత్తది కదా ఇలాంటివి అందరికీ.
ఇలాంటి
మీరు అన్నట్టు వేరే అలవాటు, ఓ తీర్థయాత్ర పోవడం అలవాటు, ఓ గుంపులో ఒకటి, ఓ సినిమా కూడా అలవాటు, ఓ సీరియల్ చూసుడు అలవాటు, ఇట్లా ఒక ఫుట్బాల్ క్రికెట్ ఇట్లా చూసుడు అలవాటు, అన్నీ ఉంటాయి కదా, రకరకాలు ఉంటాయి. సో అలాంటి ఫార్మాట్లు వాళ్ళకి తెలుసు. కానీ ఈ ఫార్మాట్ లేదు కదా, మీకుందా బయట అయినా ఇట్లా ఉంటే సింపుల్గా ఇట్లా ముచ్చట చెప్పుకునే ఫార్మాట్ ఉందా? ఇది నేను మీకు ఫస్ట్ ఇంటరాక్షన్ కాబట్టి దీని గురించి ఎందుకు అనే పర్పస్కి నేను ఎక్కువసేపు చెప్తున్నా. బట్ మీరు ఇప్పటి నుంచి రేపు పొద్దుడ వరకు మీరు రేపు పొద్దుగాల ఏం చెప్తారో చెప్పేసి భూమిని పట్టుకొని వెళ్ళిపోవాలి, అంటే ఇట్లా ముట్టుకోవాలి అంతే. మీ చేతితోటి మీరు భూమికే చెప్పుండి ఏం చెప్తారో చెప్పేసి వెళ్ళిపోవాలి. ఇది యాక్చువల్గా జియో స్పిరిట్లో అయ్యేది. ఇది ఏడా కూడా కాదు, మీరు ఏడికైనా సినిమా థియేటర్ పోతే కూడా సరే ఫైనల్గా ఏం అర్థమైందో చెప్పని అడిగేటోళ్ళు ఉంటారా? నువ్వు ఆ సినిమాలో ఏం నేర్చుకున్నావు చెప్పు అనేటోళ్ళు ఉంటారా? ఎవరు ఉండరు. ఈవెన్ ఎడ్యుకేషన్లో కూడా నేను పాస్ అయిన ఎగ్జామ్స్ మళ్ళీ పాస్ కాను, నాకు ఆ స్టాండర్డ్ లేదు. అవుతారా అయింది అందరు అవుతారా? రేపు మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ పెడితే నాకు వణుకు ఇప్పటికే నిద్రలో లేచి కూర్చుంటా అప్పుడప్పుడు. రేపు ఎగ్జామ్ ఉన్నట్టు అందులో నేను ఫెయిల్ అవుతున్నట్టు కలుస్తుంది ఇప్పటికి నాకు ఆ టెన్త్ క్లాస్ మ్యాథమెటిక్స్. నిజంగా నన్ను అంతా బెదిరించారు ఇది టీచర్లు, నువ్వు ఫెయిల్ అయితే పనికిరావు పనికిరావు అంటారు కదా ఒకటి. సో అట్లా అన్నీ వస్తుంటాయి మనకు. సో ఇక్కడ మీకు అవన్నీ ఉండేవి, ఏ రెస్ట్రిక్షన్ లేదు, ఏం లేదంటే కూడా మంచి చల్లగాలి వస్తే ఆ సప్పుడు దాకా వండుకోండి, పొద్దుగా లేచి వండి ఆరోగ్యంగా అయితే రెండు రోజులు ఎక్కువ బతుకుతారు. హైదరాబాద్లో ఉన్నదానికంటే ఇక్కడికి వచ్చినందుకు రెండు రోజులన్నా మినిమం ఎక్కువ బ్రతుకుతారు, చాలు కదా. రెండు రోజులు ఎవరిస్తారు మనకు?
బతకడం కాదు సార్, టెన్షన్
హాస్పిటల్లో ఇట్లా మొక్కుతుంటాం డాక్టర్లను, జర ఎట్లాగానో బ్రతికించి అనేది.
ఆ! టెన్షన్ ఫస్ట్ స్ట్రెస్ పోతది.
వెంటిలేటర్స్ పెట్టి.
రిలాక్స్ అయిపోతాం.
అన్నీ పోతాయి అన్నీ.
రిఫ్రెష్ అయిపోతాం.
అదైనా మంచిదే కదా. మీకు ఫోన్ కంటే ఛార్జర్ ఉంది, మనిషికి ఏమున్నది?
ఇదే చార్జర్ మాకు.
ఈ ఛార్జీలు లేకనే కదా మనకు హైదరాబాద్లో కానీ వేరే ప్లేస్లలో ఇలాంటి కనెక్ట్.
ప్రాబ్లమ్స్ అన్నీ.
ఇంకోటి రెండో ఏంటంటే లైక్ మైండెడ్ వాళ్ళు, ఒకరి గురించి ఒకరు ఏం ఉల్టా అనుకోరు.
ముందే పిచ్చోళ్ళం అనుకోండి, మీరే అన్నారు నేను అనలేదు. మంది ఏమనుకుంటారంటే మీ ఇంటి వాళ్ళు కూడా అని ఉంటారు, ఏం పిచ్చి నీకు ఆడికి ఎందుకు పోతావు, అంత దూరం పోవాలన్నా, అది గుడి కాదు ఏం ఇది కాదు, నీకు పుణ్యం ఏమొస్తుంది అంటారు కదా ఏదో మాట. కానీ నీళ్ళు అయితే కొన్ని తీసుకెళ్ళి దాపుండి, దాతే మంచిగా అవుతామని ఏదో ఒకటి చేయండి. అదే అట్లా ఏదైనా ఒకటి మేడం దగ్గర ఏమైనా ప్రోడక్ట్లు ఈ నీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వండి, బెటర్. సో ఇది ఓవరాల్ క్లుప్తంగా ఒక రకంగా నేను మీకు ఇంట్రొడ్యూస్ చేసిన ఈ యొక్క కాన్సెప్ట్ గురించి, ఇవన్నిటి గురించి. సో ఒక రౌండ్ మనం అందరం పరిచయాలు చేసుకుందాము. మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చిరనేది చెప్పండి, తర్వాత మీకు ప్రకృతిలో నచ్చిన ఏదన్నా ఒకటి చెప్పండి. నాకు మర్రి చెట్టు అంటే ఇష్టము, నాకు చీమ అంటే ఇష్టము, ఏదైనా ఉండొచ్చు, బయోటిక్ అబయోటిక్, నా రాయి అంటే ఇష్టము, ఏదైనా చెప్పొచ్చు. మీకు నచ్చింది ఏదైనా ఒకటి చెప్పి దాని క్యారెక్టర్ ఒక మాట చెప్పండి. సో వన్ టు టూ మినిట్స్లో పరిచయం చేసుకోండి.